తెలంగాణ రాష్ట్ర మత్స్యశాఖ కార్యాలయం ముందు రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు గుర్రాల మల్లేశం ఆధ్వర్యంలో మత్స్య రైతులు వినూత్న రీతిలో ధర్నా నిర్వహించారు. 2023 నుండి 25 వరకు రావాల్సిన బిల్లులను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని అర్ధనగ్న ప్రదర్శనలో నిరసన తెలిపారు. రెండేళ్ల కాలంగా తమకు రావాల్సిన 34 కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం దగ్గర లేవా అని ప్రశ్నించారు. బిల్లులు చెల్లించకుంటే తమకు ఆత్మహత్య దిక్కని మత్స్య రైతులు వాపోయారు.
మత్స్య రైతుల ఐక్యత, మత్స్య రైతుల ఐక్యత, మత్స్య రైతుల ఐక్యత. 2 సంవత్సరాల మత్స్య రైతుల బిల్లులు వెంటనే, మత్స్య రైతుల బిల్లులు వెంటనే, మత్స్య రైతుల బిల్లులు వెంటనే, 2 సంవత్సరాల మత్స్య రైతుల బిల్లులు వెంటనే, మత్స్య రైతుల బిల్లులు వెంటనే, మత్స్య రైతుల ఐక్యత, మత్స్య రైతుల ఐక్యత, మత్స్య రైతులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, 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 మత్స్య రైతుల బిల్లులు వెంటనే, మత్స్య రైతుల బిల్లులు వెంటనే.
రావాలి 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 మత్స్య రైతుల ఐక్యత, మత్స్య రైతుల ఐక్యత, మత్స్య రైతుల ఐక్యత, మత్స్య రైతుల ఐక్యత. పాత బిల్లులు వెంటనే.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media సోదరులందరికీ నమస్కారం. నా పేరు గుర్రాల మల్లేశం. మేము ఈరోజు గత 2 సంవత్సరాలుగా 2023-24 మరియు 24-25 సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అధికారికంగా విడుదలైన నోటిఫికేషన్ ద్వారా చేప పిల్లల సరఫరా చేయడం జరిగింది. అలాంటి మా రైతుల పట్ల మేము 2023-24 సంబంధించినటువంటి టెండర్లో చేసినటువంటి బిల్లులు కనీసం 74 కోట్లుంటే ఆ యొక్క పరిస్థితుల్లో మేమంతా దాదాపు సంవత్సరంన్నర తర్వాత మేమందరం 2023-24 సంబంధించిన విషయంలో హైకోర్టును ఆశ్రయించి కోర్టు పరిధిలోకి పోవడం జరిగింది. ఆ తర్వాత మరి నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇది రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వం, ఇది మరి పేదల ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024-24కు సంబంధించినటువంటి 24-25కు సంబంధించినటువంటి టెండర్ లోపల సాక్షాత్తు ఆనాడున్నటువంటి డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ ప్రియాంక అలా గారు మేడం గారు, అదేవిధంగా మరి ఈ యొక్క శాఖకు ఫెడరేషన్కు మరి నియమించబడ్డటువంటి మెట్టుసాయి చైర్మన్ గారి మాటలు విని మేము వారు బిల్లులు పాత బిల్లులు కూడా ఇప్పిస్తాము, ఈ బిల్లులు వెంట వెంటనే ఇప్పిస్తామంటే మేము వారి మాటలను నమ్మి మళ్ళోసారి అప్పులు చేసి ఆభరణాలు కుదబెట్టి అనేక ఇబ్బందులకు గురయ్యి మేము మళ్ళీ 24-25 టెండర్ కూడా చేయడం జరిగింది. కానీ ఆ ఆ బిల్లులు మరి అధికారికంగా ఏదైతే మనం రాష్ట్ర కార్యాలయానికి మేము గత 8 మాసాల కిందనే మేము సబ్మిషన్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఈ వీరు చెప్పినటువంటి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఆ బిల్లులు కూడా ఇప్పటి వరకు రాలేదు. అవి కేవలం 34 కోట్లు మాత్రమే. మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇలా కోట్లు ఏ చిన్న బ్రిడ్జిలు కట్టినా రోడ్లు వేసినా వందలు వేల కోట్లు పెట్టి ఇలా మా రైతు ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి కేవలం ఈ మత్స్య రైతులకు సంబంధించినటువంటి ఈ కొత్త బిల్లులు 34 కోట్లు, పాత బిల్లులు 74 కోట్లు, ఈ బిల్లులు మరి వారికి దొరకడం లేదని చెప్పి మాకు బాధలు కలిగిస్తూ ఉన్నది. ఎందుకంటే పాత బిల్లు 74 కోట్లు కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి మేము దాని గురించి మాట్లాడడం లేదు, మేము కోర్టును గౌరవిస్తున్నాం. కానీ 2024-25కు సంబంధించినటువంటి బిల్లులు ఏదైతే ఉందో మేమందరం కూడా రైతులమే కదా, మేమంతా రైతులమే కదా. రెండు పంటలు పండించేటువంటి భూములను చెడగొట్టుకొని ఆ వడ్లు జొన్లు పండించేటువంటి పంటలను కాదనుకొని ఈ ఈ రంగంలోకి వచ్చి చేపలను పండించి చేపలను పెంచుతూ ఉన్నాం. మరి మేము రైతులమే కదా. రైతు రుణాలు, రైతు రుణమాఫీ, రైతు బంధులు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం మేము రైతులమే కదా, అందులో భాగమైన మాకు ఎందుకు బిల్లులు చెల్లించరు? కేవలం 34 కోట్లు చెల్లించరు. మాకు ఇవ్వడానికి ధైర్యం రావడం లేదా? మీకు దయగలగడం లేదా? మా పేదరికం మీరు చేయలేదా? ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలామంది పేద రైతులు ఉన్నారు తెలంగాణలో. మరి కేవలం తెలంగాణ లోపలే ఈ ఉన్నటువంటి రైతులందరూ కూడా తెలంగాణ రైతులే ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. మరి మేమంతా కూడా రైతులలో భాగమైన మాకు ఈ బిల్లుడు పిచ్చులో జాప్యం జరుగుతుంది కాబట్టి అనేక సార్లు నూతనంగా మంత్రిత్వ శాఖ ఏర్పడ్డ తర్వాత కూడా గౌరవ మంత్రివర్యులను కూడా కలవడం జరిగింది. పాత బిల్లులు ఇప్పిస్తాం కానీ ఇప్పుడైతే టెండర్ వేయండి అని అంటున్నారు. మేము గౌరవ మంత్రివర్యులు కూడా ఈ సందర్భంగా మేము మరి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అయ్యా మేము పేద రైతులం, మేము కేవలం మేము కాంట్రాక్టర్లం కాదు, మేము బడా కాంట్రాక్టర్లం కాదు, మేము ఆంధ్ర కాంట్రాక్టర్లం కాదు, తెలంగాణ లోపల మేము పండించుకునేటువంటి రెండు పంటలు పండే భూములను చెడగొట్టుకొని వచ్చినటువంటి రైతులం మాత్రమే. మా రైతుల బిల్లులు ఇప్పించడానికి గౌరవ మంత్రివర్యులు తప్పకుండా స్పందించాలి. మరి గౌరవ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీళ్ళ ద్వారా వెలువడినటువంటి నోటిఫికేషన్ వీళ్ళు టెండర్లు వెంటనే వేసినాం కాబట్టి ఇక్కడ మేము ధర్నా చేసే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఇది మాకు దురదృష్టం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా మేము ఈ రాష్ట్రంలో అయ్యో చేప పిల్లలు సప్లై చేసి మరి జాతీయ స్థాయిలో ఈ అధికారులందరూ కూడా మరి ఉత్తమ అవార్డులు తీసుకున్నారు మేము సరఫరా చేసినటువంటి చేపల ద్వారా. కానీ మా బిల్లులు ఇప్పించడానికి మాత్రం ధైర్యం రావడం లేదు. ఈ అధికారులకు కావచ్చు, ఈ నాయకులకు కావచ్చు, తప్పకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఫెడరేషన్ నియమించబడ్డటువంటి నాయకుడే కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి డైరెక్టర్ కానీ, ఈ సిబ్బంది కానీ తప్పకుండా మా పేద రైతుల, పేద మత్స్య రైతుల బిల్లులు ఇప్పించే వరకు మళ్ళా నూతనంగా టెండర్లు పిలిచినారు. మరి మళ్ళీ ఎవరిని ఇబ్బంది పెట్టడానికి టెండర్లు పిలిచినారు. మళ్ళీ కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి మా కడుపున కొట్టి కొత్త వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ టెండర్లు వేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము దయచేసి కొత్తగా టెండర్ వేసే అటువంటి మా మత్స్య రైతుల విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మా బిల్లులు వచ్చేంత వరకు మీకు కూడా ఇదే పరిస్థితి వస్తుందని చెప్పి కోరుతా ఉన్నాం. తప్పకుండా మా బిల్లులు వచ్చే వరకు టెండర్లు నిర్వహించొద్దని చెప్పి మేము ఆ ప్రభుత్వ అధికారులకు, మరి ఫెడరేషన్ నాయకులకు, గౌరవ మంత్రివర్యులకు కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా యొక్క ఈ పోరాటం ఇవాళ ఈ యొక్క మత్స్యశాఖ కార్యాలయం కూడా జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో మేము తప్పకుండా మరి సచివాలయం దగ్గరనే కావచ్చు, రోడ్ల మీదనే కావచ్చు, మా పరిస్థితులు మా భార్య పిల్లలంతా కలిసి కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మా దీన స్థితిని అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను ఈ మత్స్యశాఖ అధికారులకు, నాయకులకు నేను తీవ్రంగా మరి వారిని హెచ్చరిస్తూ మరి తప్పకుండా మా బిల్లులు ఇప్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అందుకే మా యొక్క బాధను వ్యక్తం చేయడానికే ఈరోజు ఈ యొక్క అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ ఉన్నాం. మా అందరికీ బాధలు కలుగుతూ ఉన్నాయి. మా అందరి భార్య పిల్లలు కూడా రేపు పొద్దున ఈ కార్యాలయానికి వచ్చే అవకాశం ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో చేప పిల్లల ఉత్పత్తి మరియు పెంపకం రైతులమన్నా మేము గత 2 సంవత్సరాల కిందటి నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యశాఖ ద్వారా నిర్వహించిన మత్స్యశాఖకి తెలంగాణ రాష్ట్రంలో చేప పిల్లలు సరఫరా చేసినామన్నా. మాకు 23, 24 బిల్లులు రాలేదన్నా. 24, 25 బిల్లులు గౌరవ చైర్మన్ గారు, గౌరవ కమిషనర్ గారు మీరు టెండర్ వేయండి, ప్రభుత్వ పరువు పోతుంది, టెండర్ వేయకపోతే చేప పిల్లలు మత్స్యకారులందరూ మా గవర్నమెంట్ మీద తిరగబడతారంటే మేము వారి మాటలు నమ్మి టెండర్ వేసినామన్నా. టెండర్ వేసిన తర్వాత నవంబర్ 25 టెండర్ అయిపోయింది. డిసెంబర్లో బిల్లులు సబ్మిషన్ చేసినామన్నా, ఇప్పటికీ బిల్లులు రాలేదన్నా. మా దాంట్లో 2 హెక్టార్ల నుండి 10 హెక్టార్ల దాకా ఉన్న రైతులు, చిన్న సన్నకారు రైతులు ఉన్నాం. మేమంతా భూములన్నీ తాకట్టు కూడా కాదన్నా, తాకట్టు కూడా పైసలు లేకపోతే రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తెచ్చి టెండర్ చేసినాం. ఈరోజు ఇంకా 2 నెలలు అయితే మేము భూములు ఇడిపించుకోకపోతే మా భూములు వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్న. రైతు ప్రభుత్వం ఉన్నది, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇది రైతు ప్రభుత్వం. రైతులకి వేల కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చిండ్రు. మొన్ననే 9,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసిండ్రు, ధాన్యానికి బోనస్ ఇచ్చిండ్రు. అట్నే మేము చేపల రైతులం అన్నా, మేమేం కాంట్రాక్టర్లం కాదు, బిజినెస్ మెన్లు కాదన్నా, మొత్తం we are farmers, చేపల రైతులం. తెలంగాణలో తెలంగాణ అభివృద్ధిని, తెలంగాణలో చేప పిల్లల రైతుల ఉనికిని కాపాడటానికి ఈరోజు మేము ఈ శాఖని, ఈరోజు శాఖ సింబలు ఇండియాలో మొన్న అవార్డు తీసుకున్నారన్న. మేమంతా టెండర్ చేసి టెండర్కి చేప పిల్లలు సప్లై చేస్తే భారతదేశంలో ఉత్తమైన తెలంగాణలో అధిక ఉత్పత్తి చేసిన రాష్ట్రం తెలంగాణ అని అవార్డు ఇచ్చిండ్రు అన్న. ఇంత తీసుకొచ్చిన తర్వాత మమ్మల్ని ఈ రకంగా చేసుడు చాలా అన్యాయం అన్న. దయచేసి మాకు వీలైనంత తొందరలో మా బిల్లులు ఇప్పిస్తే బాగుంటుందన్న, లేకపోతే మాకు ఆత్మహత్య శరణం అన్న. అది తప్ప మాకు ఇంకా వేరే దారి కూడా కనపట్లేదన్న. దయచేసి పెద్దలందరూ అర్థం చేసుకొని మా బిల్లులు ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న.